Visakha Pedagadili SC colony door number 8-21లో తమకు రావాల్సిన భాగాన్ని తమకు ఇప్పించాలని కోరుతూ ఇద్దరు మహిళలు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేశారు. అనంతరం న్యాయపరంగా తగు చర్యలు తీసుకుంటామని, తమ స్థలాన్ని ఎవరు ఆక్రమించకుండా చూడాలని అధికారులను సైతం కోరారు.
ఎంతవరకు హద్దుని చెప్పండి. మొత్తం 200 గజాలు.
200 గజాలు అయితే ఒక ఆవిడ పెళ్ళి అవ్వలేదు. నలుగురు అక్క చెల్లెలు ఉన్నాం కాబట్టి నలుగురు పంచుకోవాలి. గజం గజం, రెండు గజాలు రెండు గజాలు. ఆ తర్వాత
ఇందులో మాకు రావాల్సిన నాలుగో వాటా మాకు రావాలి.
వాయిస్ తీసుకుంటాను. మీ హద్దులన్నీ ఇదే చూపించండి.
అవి చూపించండి, ఎంతవరకు ఉందో అని మీకు చూపించండి.
అక్కడ వరకు అలా చూపించండి.
మొన్న జనవరిలో మేమే పగలగొట్టేసి మాది కదా అని మేము వస్తే
ఆవిడ మాట్లాడి మీరు మాట్లాడండి.
కొట్టడానికి వచ్చిన వాళ్ళు ఎవరండి? మీ రిలేటివ్స్, బంధువులా?
కాలారి జగదీష్ అన్న అతను ఎవరండి?
పిన్ని కొడుకు.
పిన్ని కొడుకు, మీకు తమ్ముడే.
తమ్ముడే. అయితే వస్తే పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్.
కింద వరకు అంటాను.
కింద వరకే, టాపుల వరకే.
కింద వరకు.
రెండు కొడతాను. అమ్మగారి పేరు గురువు శాంతమ్మ. నా పేరు మా నాన్న అమ్మ ఇచ్చిన పేరు గురువు పైడమ్మని ఇస్తారు. మా అత్తగారి పేరు కాంతమ్మ అని పెట్టారు. ఏంటి
తండ్రికి ఐదుగురు అమ్మాయిలు.
తండ్రికి ఐదుగురు ఆడపిల్లలని పుట్ట, మగవాళ్ళు ఎవరు లేరు. అయితే ఐదుగురిలోకి ఒక అమ్మాయి పెళ్ళి అవలేదు, రెండు అమ్మాయికి. ఆ అమ్మాయి పెళ్ళి అవ్వకపోతే ఆ అమ్మాయి అమ్మని కనిపెట్టుకొని ఉండేది. నాన్నగారు ఫిషింగ్ హార్బర్లో జాబ్ చేసేవారు. జాబ్ చేస్తే జాబ్ చేసిన తర్వాత టీబీ జబ్బు వచ్చి చచ్చిపోయాడు నాన్నగారు. ఎప్పుడు 60 సంవత్సరాలు అవుతా నాన్నగారు చచ్చిపోయారు. అప్పటి నుంచి కూడా మేము రావడం పోవడం అన్నీ చేసి కష్టం సుఖం అంతా మేము చూసుకొని మా కష్టపడి మేము పెళ్ళిళ్ళు చేసుకున్నాం. మా అమ్మ నాన్న సరే మాకు రూపాయి ఇవ్వలేదు. మేము కష్టపడి మేము పెళ్ళిళ్ళు చేసుకున్నాం. అప్పుడు నాన్నగారు పింఛను ఎంత వచ్చేది? అమ్మకి 25 రూపాయలు వచ్చి పింఛను. ఆ 25 రూపాయల వల్ల అలాగే మా అక్క చెల్లెలు నలుగురు కష్టపడుకొని
చాలు.
డోర్ నెంబర్, అడ్రస్ అన్ని. ఓకే, మీ పేరు?
సార్, నా పేరు గౌరీ, మల్లాడి గౌరీ. ఇక్కడ గురుముడి శాంతమ్మ, గురుముడి సోములు సంపాదించిన ఆస్తి 200 గజాలు ఇక్కడ ఉంది.
ఎక్కడమ్మా?
పెదగదిలి పోలమాంబ గుడికి ఎదురుగా.
Door number?
18-21.
Okay.
అదొకటి, ఇంకా రెండు ఉన్నది. కమ్మలింటికి ఒకటి ఉంది, 18-56.
ఎన్ని గజాలు?
200 గజాల్లోని ఈ ఐదుగురు కూతురికి సమానంగా వాటాలు రావాలి.
ఓకే.
రెండో కూతురు పెళ్లి అది అవ్వక ఇన్ని సంవత్సరాలు ఆ ఇంట్లో ఉండబట్టి మేము ఆస్తి వాటాలు అడగలేదు.
ఓకే. హ్మ్.
అయితే ఆవిడ 2022లో 2023లో ఆవిడ మరణించింది.
హ్మ్.
9వ నెల 21 మరణించారు.
హ్మ్.
ఆ తదంతరం మేము ఆస్తి వాటా మాకు ఇవ్వాలని మేము అడుగుతుంటే ఇందులో నీకు వాటా లేదు, ఇదంతా నాది అని అంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఊరు పెద్ద మనుషులతో కూడా మేము
హ్మ్.
ఎవరన్నారు ఆ మాట?
ఎవరంటున్నారు?
పిన్ని తాలాడి సోమలమ్మ, జగదీష్,
పేర్లు.
చెప్పండి.
ఆమె కూతురు కూడా వస్తున్నారు, వాళ్ళ అల్లుడు కూడా వస్తున్నారు.
ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళకి ఏం పని? వాళ్ళ సొంతది ఏమైనా ఉన్నదా? వాళ్ళకి రాసి ఇచ్చినట్టు మా తాతయ్య మా అమ్మమ్మ ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా? చూపించమనండి, మేము రాము.
హ్మ్. ఓకే.
ఇందులో కానీ మాకేంటంటే మాకు బిల్డర్ వస్తున్నాడని మాకు కబురు అందింది, మాకు ఎవరో ఫోన్ చేశారు.
హ్మ్. ఓకే.
ఇక్కడ కానీ ఏ బిల్డర్ కానీ వస్తే మట్టుగా అవ్వని పని లేదు, ఎందుకంటే మా సంతకాలు ఉన్నాయి, మా వాటా కోసం మేము పోరాడుతున్నాం 3 సంవత్సరాల నుంచి, మా పెద్దమ్మ చచ్చిపోయిన దగ్గర నుంచి.
హ్మ్. ఓకే.
మా వాటా ఇవ్వనని అడుగుతున్నారు.
హ్మ్.
ఎలాగ ఇవ్వనని అంటున్నారని?
హ్మ్.
మా 50 గజాలు మాకు రావాలి, 200 గజాలు మా 50 కోసం మేము పోరాడుతున్నాం.
ఓకే. ఓకే.
అదే సార్, మాకు న్యాయం జరిపించాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే.
మా ఏనా వాళ్ళు ఎవరు పుచ్చుకున్నారో ఏం చేసుకున్నారో మాకు తెలియదు బాబు.
కానీ అసలు మాకు న్యాయంగా రావాలి.
ఇంకా మా ఆస్తి మాకు కావాలి.
ఇది వారసులు అంటే మేము ఉన్నాం, ఇంత మీద నలుగురు వారసులు ఉన్నాం సార్.
ఏంటి తాలాడి సోమలమ్మ కూతురు నాకు వాటా ఉందని ఆవిడ వస్తుంది, తాలాడి జగదీష్ కూడా నాకు వాటా ఉందని వస్తాను.
ఆడికి వాటా ఉందని వాళ్ళు వస్తున్నారు.
గురుముడు సోములు పుట్టిన వాళ్ళు అందరూ 5 పిల్లలు పుట్టారు కాబట్టి ఇద్దరు పిల్లలు ఎలాగ ఎక్స్ట్రాకి వచ్చారు అడిగింది.
ఇందు మీదే మేము ఆల్రెడీ మొన్న వస్తే మమ్మల్ని కొట్టడానికి వచ్చేసారు. ఆడి మీద కేసు కూడా పెట్టాను నేను,
పోలీస్ స్టేషన్కి వెళ్ళా, ఆడిలా పోలీస్ స్టేషన్కి
ఓకే.
ఉన్నారు.
ఓకే.
వెళ్ళా, పోలీసులు కూడా
అయితే మా వాటాకి మేము వచ్చాం. మా పెద్దమ్మ ఉన్నంతసేపు పంచుకోవద్దమ్మా, నేను ఎక్కడ రోడ్డును పడతాను అనుకుంటూ ఆవిడ ఉన్నది. ఆవిడ జీవీఎంసీలో పనిచేస్తే ఆవిడ డబ్బు, ఆవిడ ఉద్యోగం మా చిన్న పిన్ని రాయించిస్తుంది.
హ్మ్.
మేము ఆవిడ రూపాయి కూడా మేము తెలియదు. మా దీంట్లో అయితే మా వాటా మాకు న్యాయంగా రావాలని మేము
పోలీస్ స్టేషన్ అన్నారు కదా.
మరి
హక్కుదారులుగా మేము వచ్చి మా కమ్మలీలు మేము సదును చేసుకున్నాం సార్. అందులో తాలాడి జగదీష్, తాలాడి సోలమ్మ, తాలాడి దానవేణు వాళ్ళ అల్లుడు మమ్మల్ని కొట్టడానికి వచ్చారు.
ఆ!
2025 జాన్యువరి 18వ తారీఖున గొడవ జరిగింది.
హ్మ్. ఓకే.
మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో పెట్టాము. ఆడి పైన కేసు కూడా పెట్టారు. ఇవి నా దగ్గర ఉంది అనమాట, ఉంది.
సరే, సరే. మామూలుగా చెప్పండి. మామూలుగా చెప్పండి. హ్మ్. ఓకే.
అలా అని తిరిగితే పోలీసులు కూడా మాకేం చెయ్యట్లేదు.
ఆ రోజే కంప్లైంట్ ఇచ్చారండి.
పోనీ వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయని పోలీసులు మమ్మల్ని అడుగుతున్నారు.
ఆ రోజు ఇచ్చాం కదా.
మరి వాడి దగ్గర ఉన్నాయా? వాడికి ఎవరైనా రాసి ఇచ్చినట్టుగా ఏమైనా ఆ మొక్క అడగాలి కదా పోలీసులు.
ఓకే.
అడగట్లేదు. ఎందుకు అడగట్లేదు? దేనికి అడగట్లేదు అసలు? అతను మమ్మల్ని అడుగుతాడు ప్రూఫ్, నువ్వు ఇన్ని సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని మమ్మల్ని సీఏ గారు అడుగుతున్నారు.
ఓకే.
దేనికి? ఆడపిల్ల మొగుడింటి దగ్గర ఉంటుంది కానీ అమ్మగారింటి దగ్గర కనిపెట్టుకుని ఉండదు కదండి, అవునా కాదా? ఎవడికో జరక్క ఇలాంటాడు ఆడంగి వేదవులు అయితే వస్తారు అత్తరింటి దగ్గర సొమ్ము తినడానికి, అవునా కాదా? మా తండ్రి గారు పని చేస్తున్నారు, మా అమ్మగారు అత్తరింట్లో ఉన్నారు. వచ్చి వాళ్ళ అత్తమాలకి అమ్మగారింటి దగ్గర కనిపెట్టుకోండి, కానీ పిల్లలు లేరా, సంవత్సరం లేదు ఆవిడకి.
సరే, చివరికి ఏం
మాకు కావాలి న్యాయంగాన, అర్థమైందండి?
ఓకే. సరే.
ఇందులో బిల్డర్లు వచ్చి ఎవడైనా వచ్చి ఇది నాది, ఈ ఇంట్లో ఉన్న సోములమ్మది కూడా నాది అనడానికి రైట్స్ లేదు, కట్టడానికి కూడా వీలు లేదు, అర్థమైందండి?
ఓకే.